వాళ్ళు రకరకాలుగా మీరు ధ్యానం చేసే శక్తి వస్తుంది, అందుకోసం మీరు సమస్తం అన్ని భోగాలు అనుభవించండి అని చెప్పి రకరకాలుగా చెడు పనులు చేస్తూ, తప్పు పనులు చేస్తూ, ఇక నోటుతో చెప్పకూడదు, అన్ని తప్పు పనులు చేస్తూ ధ్యానం చేసుకుంటే చాలు, మీరే దైవ స్వరూపులు, ఏదో ఒక దివ్యశక్తి వస్తుందని మాయ మాటలు చెప్పి ఆనాడు నాస్తిక మతాన్ని సృష్టించినాడు. ఎందుకు అంటే వాళ్ళను వధించడం నిమిత్తమై ఆడిన నాటకం అంతే, అది శాశ్వతమైన మతం కాదు, నాస్తిక మతము. అప్పుడు ఆ త్రిపురాసురులు ముల్లోకముల యందు ఆ మతాన్ని స్థాపించినందువల్ల ఈ కలియుగం వరకు అది పోలేదు. ఇంకా త్వరలో ఆ భగవంతుడు కలికి భగవానుడు వచ్చినప్పుడు చిల్లర మతాలన్నీ కూడా చల్లా చెదరముపై చల్లా చెదరమై నశించి సనాతన ధర్మం ఒకటే ఉంటుందన్నాడు వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో. ఇవన్నీ పోతాయి. అందుకోసమే ఆ త్రిపురాసురులకు అహంకారం పెరిగింది. అప్పుడు దేవతలు వెళ్ళా, ఎందుకంటే విష్ణుమూర్తి పోయి ఆ పని చేసినాడు కావున శివుని పూజిస్తలేరు కావున మళ్ళా దేవతలు వేడుకున్నారు, విష్ణువు కూడా ఇంకా వెళ్ళినారు. ఎందుకు మనం ఈ లోకాలను బాధిస్తున్నారో బ్రహ్మ విష్ణు వెళ్ళి అందరూ ప్రార్థించినారు. విష్ణువుని ఎంటబెట్టుకొని దేవతలు వెళ్ళి ప్రార్థించగా సరే అని చెప్పి బాణముగాని బాణము, ఓ విష్ణుమూర్తి నాకు నువ్వు బాణము కావాలి, ధనస్సుగాని ధనస్సు, మేరు పర్వతాన్ని ధనస్సుగా చేసుకున్నాడు పరమేశ్వరుడు. రథముగాని రథము, సూర్యచంద్రములు రథచక్రములుగా అయినారు. నొగలన్నీ కూడా దేవతలుగా మారినారు. యక్ష సమస్త దేవతాగణమంతా కూడా వేదాలు నాలుగు గుర్రాలుగా మారినాయి. అందుకు భూదేవి గంటగా మారింది. ఆదిశేషుడు ఆ ధనుసుకు అల్లెత్రాడుగా నారిగా తయార తయారైనారు. బ్రహ్మ సారథి అయినాడు. సరస్వతి మాత కొరడగా తయారైంది. ఒక్కటేమి అసలు వర్ణించటానికి లేదు ఆ రథము. అందుకోసమే ఆ రథమును ఎక్కినాడు. ఆ అందుకోసమే అప్పుడు ఈ దేవతలంతా వెళ్ళి ప్రార్థించినప్పుడు త్రిపురాసురులగు త్రిపురాసురులగు దానవుల త్రిపురాసురులైనటువంటి అసురులైనటువంటి వారులందరూ కూడా అపరాధ అపరాధములగుచో మాకు అపరాధములు చేస్తున్నారు స్వామి, వపురాధి ఆ వపుర ఆ వపురాధిం పీడంజేషద అప విప వపరాధి పీడంజేషను అపరాధ కుల వధింపు మగజాధీశ. ఓ ఓ పరమేశ్వర, త్రిపురాసురులగు దానవులు అపరాజితులగుచు మాకు నశ్రాంతంబున్ వపరాధిం పీడం చేసేదా అపరాధకుల వధింపు మగజాధీశ. ఆ త్రిపురాసురులు మహాబల పరాక్రములతో ముల్లోకాలను బాధిస్తున్నారు, మా ఇంద్ర పదవిని ఆక్రమించినారు, యజ్ఞయాగాదులు చేయి చేయనిస్తలేరు తండ్రి వేడుకోగా అప్పుడు విష్ణుమూర్తి బాణమైనాడు. మేరు పర్వతం మేరు పర్వతము ధనస్సు అయిపోయింది. ధనస్సుకు అల్లత నారిగా ఆదిశేషుడైనాడు. భూదేవి గంటగా తయారైన తయారైనాడు. సూర్యచంద్రులు చక్ర రథచక్రములుగా, సమస్త దేవతా సమూహమంతా కూడా నగలుగా రకరకాలుగా తయారైనారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ త్రిపురాసురులతో పోరాడే సమయంలో ఈ మయుడు సృష్టింపబడినటువంటి సిద్ధరసమనే కూపామృతములో వేస్తూ ఉంటే శివుడు ఎంత చంపినా అసురులు పుట్టుకొస్తూ ఉన్నారు. మరి ఏం చెయ్యాలా? శివకేశవులు ఒక్కరు కదా, వేరు కాదు కదా. అందుకోసమే శ్రీ మహావిష్ణువు ఆలోచన చేసుకొని ఉత్సాహంబున నొక్క పాడియగుచున్ ఉత్సాహంబున నొక్క పాడియగుచున్ యూతంబు గ్రానించుచున్ వత్సంభై తన వెంట బ్రహ్మ నడువన్ విష్ణుండు ఏతించి యుద్యత్సత్వంబున కూపమధ్యరసముంద్రావెన్ తత్సౌభాగ్యంబున తత్సౌభాగ్య నిమగ్నులై మరచిర్ తత్సౌభాగ్య నిమగ్నులై మరచిరా దానవుల్ తత్సౌభాగ్య నిమగ్నులై మరచిరా దైత్యుల్ విచారింపగన్ మరచిరా దైతుల్ని వారింపగన్. ఆ దానవులంతా కూడా ఆశ్చర్యం, ఎందుకంటే చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అందులో వేస్తుంటే లేస్తుంటే మాయను మాయతోనే జయించాలని శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు ఆజ్ఞాపించినాడు. పరమే ముగ్గురు ఒక్కరే. ఇక్కడ చాలామంది విష్ణు వేరు, శివుడు వేరు, బ్రహ్మ వేరు అనుకుంటారు. మరి శివుడు అక్కడ యుద్ధము త్రిపురాసురులతో యుద్ధము చేయుచుండగా మరి విష్ణు ఎందుకు పోవాలంటే ఈ ముగ్గురు ఒకరే కావున ఆ విధంగా అక్కడ యుద్ధం చేస్తున్నాడు. ఈ విధంగా పాడియావు అయి ఆ బ్రహ్మదేవుడు వత్సహై ఆ గోవత్సలుగా తయారై అలా వెళ్తున్నారు. ఆ కోపరసమును త్రాగుట నిమిత్తమై ఉత్సాహంబున నొక్కపాడి యగుతున్ యూథంబు గ్రానించుచున్ చిన్న లేగదూడగా బ్రహ్మదేవుడైనాడు, ఆవుగా విష్ణుమూర్తి అయినాడు. ఆ విష్ణుమూర్తి అమ్మడి వెళుతూ గంతులేస్తూ అమ్మా నేను పాలు త్రాగుతుంటే వద్దు వద్దని ఆ నటిస్తూ విష్ణుమూర్తి ఏడుస్తూ ముందుకు పోనివ్వకుండా, ఎందుకంటే ఆ మాయా మాయావుల కన్ను కప్పాలంటే నటించాల. ఆ ముందుకు పోనివ్వకుండా బ్రహ్మదేవుడు ఏడుస్తుంటే కొంచెంసేపు తావు నాయనా అంటూ ఆ పాలిస్తూ ఆ పచ్చిక మేస్తూ ముందుకు పోతుంటే ఈ దానవులంతా అనుకున్నారు, సృష్టి ఆది నుంచి ఈలాంటి గోవు చూడలేదు, ఈలాంటి వత్స దూడను మనం చూడలేదు, ఈ లోకాలనే మహిమరిపించే దేవతలు అక్కడున్న అసురుల యొక్క మతిని మార్చలేరా విష్ణుమూర్తి? అందరి హృదయ పద్మంలో విహరించే భగవంతుడు ఇది ఒక లెక్కన. ఆ పిల్లల చేష్టలు వాళ్ళు చేస్తున్నారు కావున పాపం పండింది కావున పరమభక్తులైన మహర్షులను పరమభక్తులను బాధించుచుండగా వీళ్ళని కొంచెము అక్కడ తొలగించాలని సంకల్పం కలిగింది. ఆ గోదూడల రూపంలో విష్ణుమూర్తి అక్కడికి వెళుతూ రకరకాలుగా ఆ విధంగా మేస్తున్నాడు, అటు తిరుగుతున్నాడు, ఒక మేసి పండుకుంటున్నాడు. వీళ్ళంతా కూడా ఆ కూపామృతం చుట్టూ సేవకులుగా ఉన్నటువంటి భటులంతా కొంతమంది ఉంటారు కదా, ఏం జరుగుతుందని అక్కడ అందరూ కూడా చూస్తూ కాపలా కాస్తున్నటువంటి సిద్ధామృత రసమును చూస్తున్నటువంటి కాపలగా ఉన్నటువంటి ఆ కూపం చుట్టూ కాపలగా ఉన్నటువంటి అసురులంతా కూడా దానవులు వాళ్ళు మైమరిచిపోయి గోవును చూస్తున్నారు. ఆ బ్రహ్మదేవుని పట్టుకుపోతే దొరకలే, దూడను పట్టుకోవాలనుకున్నారు, గోవును పట్టుకోవాలనుకున్నారు, దొరకలేదు, అలా ఉంటున్నారు. అదే ఆ విధంగా నటిస్తూ ఆనంద పారవశ్యంలో ఉత్సాహంబున నొక్క పాడియగుచున్ యూథంబు గ్రాణించుచున్ అప్పుడప్పుడు పొదుగును మూచితో చుమ్ముతూ పాలు త్రాగుతున్నాడు బ్రహ్మదేవుడు. ఆ పాలు ఏమన్నా మనం కొంచెం త్రాగుదామనుకుంటే గోవు దగ్గరికి రానివ్వలే, బుస కొడుతుంది.
ఆ బ్రహ్మ త్రాగుతూ ఉన్నాడు. యూతంబు గ్రానించుచున్ వత్సంబై తన వెంట బ్రహ్మ నడువన్. ఆ విష్ణుమూర్తి పద్నాలుగు భువనాలు తన బొజ్జలో పెట్టుకున్న భగవంతుడు గోరూపమును ధరించి నడుచుతుండగా, లోకాలను సృష్టించిన బ్రహ్మదేవుడు దూడయ్యి వెంట నడుచుతుండగా, వత్సంబై బ్రహ్మ నడు వత్సంబై తన వెంట బ్రహ్మ నడువన్, వత్సంబై తన వెంట బ్రహ్మ నడువన్. వాళ్ళు నడుస్తూ ఉన్నాడు. ఆనంద పారవశ్యంలో విష్ణుండు వైకుంఠుడే తెంచి, ఆ వైకుంఠుడు ఆ రూపంలో వచ్చేసి యుద్ధత్వమున యుద్ధ సత్వమున కూపమధ్యరసమున్ ద్రావెన్, చిన్నగా వచ్చేసి వాళ్ళను మై మై పరిపించి, ఏదో పాపము ఇది గడ్డి మేసి దీనికి దప్పికైంది దూపయింది అనుకున్నారు. వాళ్ళ ఆనంతలు ఆ గోవును చూస్తూ మైమరి మైమరిచిపోయినారు. జగన్మోహనాకారమును ధరించినారు. కావున దాన్ని చూస్తూ ఉండిపోయినారు. ఆ గడ్డి మేస్తూ ఆ బ్రహ్మదేవుడు గంతులేస్తూ ఆ వెంబడి వెళుతూ ఆ కూపంలోకి చిన్నగా దిగినారు. ఆ నీరంతా త్రాగుతుంటే కూడా మర్చిపోయినారు. తత్సౌభాగ్య నిమగ్నులై మరచిరా దైత్యుల్ నివారింపగన్. వాళ్ళంతా కూడా మా సౌభాగ్యం ఇది, ఆ గోవును చూడడం మా సౌభాగ్యము. తత్సౌభాగ్య నిమగ్నులై మరచి మా జన్మ తరించింది. ఇట్టి గోవును సృష్టి ఆదులు ఎవరు చూడలేరు, ఇంకా చూడబోరు. మా అదృష్టమా తను చూస్తూ తన్ను తాను మరిచిపోయి నివారింపగన్ దాని తోలలేదు. ఆ విష్ణుమూర్తి బ్రహ్మదేవుళ్ళు పోయినారు. ఆ లోపల గోవత్స రూపంలో వెళ్ళేసి ఆ సిద్ధామృత రసమునంతా కూడా తాగేసినారు, మొత్తం నాకి పారేసినారు. ఇంకా ఏం చేస్తారు? ఏమి చేయలేక తర్వాత ఆ శవాలను తెచ్చి చనిపోయిన శవాలు తెస్తే అక్కడ ఉంటే కదా, వీళ్ళందరినీ ఏమైంది మీరు ఎందుకు చేసినారంటే అప్పుడు ఏదో మోసం జరిగిందంటే ఆ గోవు గోవు వత్సలు అక్కడ ఉన్నప్పుడు వెంటనే అసురులు పట్టుకోవాలి, ఏదో మోసం జరిగిందంటే తక్కువ అదృశ్యమైపోయినాడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి. ఇంకా ఏం చేస్తారు? ఏం చేయలేరు. అప్పుడు కదా పరమేశ్వరుడు ఆనందించినాడు. ఆహా, శ్రీ మహావిష్ణువు మహిమ. ఆ మహిమ కాదు, ముగ్గురు ఒక్కరే, నాటకం అది. ఈ రూపంలో బ్రహ్మ రూపంలో సృష్టిస్తున్నాడు, విష్ణుమూర్తి రూపంలో పోషిస్తున్నాడు, శివుని రూపంలో ప్రళయం చేస్తున్నాడు. శరియై ఆ శరమైపోయినాడు పరమేశ్వరియై శరియై కార్మికియై మహాకవచియై సన్నాహియై సన్నాహియై వాహియై సరథుండై సనిహంతయై సబలుడై సత్కేతనా చత్రుడై పరమేశుండొక బాణమున్ విడిచన్ తద్బాణలా జ్వాలలన్ తద్బాణానల జ్వాలనన్ పురముల్ కాలెన్ చట చటధ్వని నభో భూమధ్యముల్ నిండగన్. ఆ పరమేశుడొక్కసారి బాణము వచ్చ, ఎందుకంటే రథాన్ని అధిరోహించినాడు. ఆ నందీశ్వరుడు ఛత్రం, ఆ నందీశ్వరుడు జెండై టకటకలా ఆకాశ వీధిలో రెపరెపలు ఆడుచున్నాడు. ఛత్రం పైన రథం పైన కూర్చుని నిలబడ్డాడు. ఛత్రం కింద అమ్మును ధరించినాడు, చేతిలో బాణాన్ని ధరించినాడు, ధనసు చేతిలో పట్టుకున్నాడు. ఆ రథం పైన నిలబడి ఆ విష్ణుమూర్తి బాణము కదా, ఒక్కసారి విష్ణుమూర్తి లోకాలను సృష్టించిన భగవంతుడు బాణమైనాడు. ఒక్కసారి బాణాన్ని వదిలినాడు. ఎప్పుడు బాణాన్ని ఎప్పుడు వదిలినాడో పరమేశుండొక బాణమున్ వదిలెన్. ఎప్పుడైతే బాణాన్ని వదిలినాడో బాణానల జ్వాలలన్ పురముల్ కాలి చట చట ధ్వని నభో భూమధ్యముల్ నిండగన్. ఒకేసారి బాణాన్ని వదిలినప్పుడు ఆ సర్వేశ్వరుడైన శ్రీహరి ఒకేసారి మూడు పురములను దహింపబడ్డాయి. ఆ ఎప్పుడైతే ఆ మూడు పురములు ఎప్పుడైతే బాణాజ్వాల బాణము యొక్క జ్వాలలు వెళ్ళి పురములు దహింపబడ్డాయో అకస్మాత్తుగా బూడిదైపోయినాయి. ఆ శబ్దమునకు ఆకాశము భూమధ్యలో శబ్దము ఇంతంత శబ్దము కాదు, అమోఘమైన శబ్దం వచ్చేసింది. ఆ ఒకేసారి ముగ్గురు ఊడంగా తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు కుప్ప కూలిపోయినారు. ఆ చనిపోయే ముందు అన్నారు, స్వామి మీరు మమ్మల్ని సంపొచ్చునా, మీ సేవ చేసినాం కదా, మీ భక్తులం కదా, నా భక్తులు మీరెట్లవుతారు, నన్ను పూజించిన రోజు మేము చంపలే, నన్ను గౌరవించినారు, కానీ అందరి హృదయాంతరాలున్న పరమాత్మను అందరినీ బాధిస్తున్నారు. అందుకోసమే అధర్మ ధర్మ మార్గంలో పోయినంత కాలము నన్ను అర్చించినందువల్ల పూజించినందువల్ల మిమ్మల్ని కాపాడుతూ వచ్చినాను. ఆ దేవతా సమూహం వచ్చిన వచ్చి దేవతా సమూహం వచ్చి నన్ను ప్రార్థించిన మిమ్మల్ని నేను చంపలేదు. కానీ ప్రాణులను బాధిస్తూ నన్ను మర్చిపోయినందువల్ల అధర్మ ప్రవర్తకులై విహరించినందువల్ల మిమ్మల్ని నేను వధించినాను అని చెప్తాడు. అప్పుడు ఏమనలేక వాళ్ళు అసులు పాసినారు త్రిపురాసురులు.